హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఎలా ఉన్నారు అనేది కమెంట్ చేయండి తప్పకుండా. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో డైలీ లైఫ్కి యూజ్ అయ్యే చాలా టిప్స్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరికి లైఫ్ అనేది ఈజీగా ఉండడానికి ఎలాంటి టిప్స్ మనము యూజ్ చేయొచ్చు అనేది నేనైతే నా ఛానల్లో చెప్తూ ఉంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ అయితే మనకి డేట్ బాక్సులు ఉంటాయి కదా, ఖర్జూరం బాక్సులు, అవన్నీ వేస్ట్గా పడేయకుండా మీకోసం 4 ideas అయితే చెప్పాలనుకుంటున్నాను. 4 విధాలుగా మనం ఇవైతే యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఐడియా ఏంటంటే, ఇలా ఒక బాక్స్ తీసుకొని నేనైతే 4 హోల్స్ పెట్టుకున్నాను. ఎందుకంటే మేము 4 మెంబర్స్ ఉన్నాము. 4 బ్రష్లు పెట్టడానికి నేనైతే ఇలా హోల్స్ లాగా పెట్టుకున్నాను అనమాట. చాకు వేడి చేసి దాంతో హోల్స్ చేసుకున్నాను. సో తర్వాత ఏదైనా టేప్తో ఇలా అంటించుకున్నాను. డబుల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఇలా పెట్టుకోవడానికి బాగుంటుంది. పేస్ట్ కూడా దాని మీద పెట్టేశాను అనమాట. సో సెకండ్ ఐడియా ఏంటంటే, ఇలా బాక్స్ తీసుకొని డబుల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, అది కట్ చేసుకుంటున్నాను. మనకి టేప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి టేప్ ఒకటి ఉంటే మనకి లైఫ్లో చాలా, అంటే డైలీ లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలాంటివి అయితే ఒకటి ఇంట్లో పెట్టుకోండి ఎప్పుడైనా. సో ఆ బాక్స్లో ఇలా కట్ చేసుకొని నేనైతే ఒక 6 తీసుకున్నాను అనమాట. కావాలంటే 4 కూడా పెట్టుకోవచ్చు మనము. ఇది ఎలా యూజ్ అవుతుందో నేను చూపిస్తాను. చాలా బాగా యూజ్ అవుతాయండి ideas అయితే. నా ఛానల్లో ఇలాంటి యూస్ఫుల్ ideas చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనకి డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, juice bottles, Thums Up, Sprite ఇవన్నీ కొన్నప్పుడు మనకి బాటిల్స్ ఇస్తూ ఉంటారు కదా, ఆ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ అయితే తీసుకున్నాను. 6 టేప్స్ పెట్టాను కాబట్టి 6 మూతలు కూడా తీసుకున్నాను అనమాట, దాని క్యాప్స్ అనమాట. సో ఇలా స్టిక్ చేసేసాను డబుల్ సైడెడ్ టేప్తో. చూసారా, చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. ఇదైతే మనకి ఎగ్స్ ట్రే ఉంటుంది కదా, ఎగ్స్ ట్రే లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. టైం స్పేస్ కూడా ఎక్కువ తీసుకోదు. అండ్ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ కదండి. ఇది మీరైతే ఒకసారి ట్రై చేయండి. మీకైతే ఈ రెండిట్లో ఏది నచ్చింది ఫైనల్గా చూసి ఈ 4 ఐడియాస్లో మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. చూడండి, ఆ క్యాప్స్ పెట్టడం వల్ల ఎగ్స్ అటు ఇటు పోకుండా పగిలిపోకుండా ఉంటాయన్నమాట. సో థర్డ్ అనమాట ఇది. మీరు ఏదైనా నైఫ్ తీసుకొని ఒక డేట్ బాక్స్ తీసుకొని ఇలా వేడి చేసేసి హోల్స్ లాగా పెట్టుకోండి. నేనైతే ఇలా కట్ చేసినట్టు పెట్టుకుంటున్నాను. కావాలంటే రౌండ్గా కూడా ఏదైనా వేడి చేసి నీడిల్ లాంటిది వేడి చేసి హోల్స్ లాగా పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఇట్లా లైన్స్ లాగా పెట్టుకున్నాను అనమాట. తర్వాత దానికి డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, అది తీసుకొని క్యాప్స్కి ఇలా అంటించేసాను. ఇలా అయితే 2 సైడ్స్ అంటుకుంటుంది కాబట్టి మనము డబల్ సైడెడ్ టేప్ మాత్రమే యూస్ చేస్తున్నాం అనమాట ఇక్కడ.
సో ఇలా 4 సైడ్స్ ఆ క్యాప్స్ అనేవి యూస్ చేసుకోవచ్చు మనం, అలా పెట్టేసుకోవచ్చు. నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. వేస్ట్ అనుకొని పడేసేవన్నీ మనము ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది నేనైతే చూపిస్తూ ఉంటాను. అండ్ వ్లాగ్స్ కూడా ఉంటాయి నా ఛానల్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసేయండి. మనం హోల్స్ పెట్టాం కదా, ఇలా సోప్ పెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. ఆ వాటర్ అంతా కారిపోతుంది, సోప్ బాక్స్గా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే ఫోర్త్ ఐడియా అండి. నాకైతే ఇది ఫేవరెట్ అనమాట. నిజంగా చాలా అంటే చాలా నచ్చింది, చాలా యూస్ఫుల్ అనమాట. ఈ నాలుగిట్లో నాకైతే ఈ ఐడియా నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ డేట్ బాక్స్ ఒకటి తీసుకొని చాకు వేడి చేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. వన్ సైడ్ కట్ చేస్తున్నాం కదా, సేమ్ ఇంకొక సైడ్ కూడా ఎన్నిసార్లు కట్ చేసామో అన్నిసార్లు కట్ చేయాలి. అండ్ ఎక్కడ కట్ చేసామో ఇంకో సైడ్ కూడా అక్కడే కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ ట్రిక్ అనేది వర్కౌట్ అవుతుంది, ఈ ఐడియా అనేది. సో ఇలా కట్ చేసుకున్నాం కదా, సో నెక్స్ట్ సైడ్ కూడా ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం నైఫ్ అనేది వేడి చేస్తే మనకి చాలా ఈజీగా ఉంటుంది కట్ చేసుకోవడానికి. సో డైరెక్ట్గా అలా కట్ చేయకండి. సో వర్క్ అనేది ఈజీగా అవుతుంది. ఒక నైఫ్ ఇలాంటిది పెట్టుకొని సన్నగా ఉంటుంది కదా, ఇవైతే ఇంకా బాగా యూజ్ అవుతాయి కట్ చేయడానికి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను చూపించే విధంగా ఇలా కొంచెం బెండ్ చేయండి. ఒకటి మిడిల్లో 1 by 1 అనమాట. ఒకటి వదిలేసి ఇంకొకటి ఇలా వదిలేసి అన్నీ బెండ్ చేసుకున్న తర్వాత ఒక సీజర్ తీసుకొని ఈజీగా సీజర్తో కట్ అయిపోతాయండి ఇవైతే. సో ఇలా కట్ చేసేసుకోవాలి. 2 సైడ్స్ ఇలాగే కట్ చేసేసుకుంటే మనకైతే ఇది రెడీ అయిపోతుంది. కావాలంటే దీనికి కలర్స్ వేసుకున్నా చాలా బాగుంటాయి. ఇప్పుడు చూపించిన 4 ideas కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఇదైతే మనకి ప్లేట్ స్టాండ్గా యూజ్ అవుతుంది. నిజంగా పర్సనల్గా అయితే నాకు చాలా బాగా అనిపించింది ఈ ఐడియా, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. బ్యాచిలర్స్కి అయితే మనకి మనీ సేవ్ అవుతుంది, స్పేస్ కూడా చాలా సేవ్ అవుతుంది. బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్లో వాళ్ళకి షేర్ చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అనిపిస్తుందో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వాళ్ళకి షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.